విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ సన్నాహకానికి విచ్చేసినందుకు వీరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా నేను కడప పార్లమెంటు విశ్వబ్రాహ్మణ సాధికారిక కమిటీకి నేను కన్వీనర్గా కూడా పనిచేశాను. ఇంకో విషయం ఏంటంటే ఆల్ ఇండియా విశ్వబ్రాహ్మణ యూత్ ప్రెసిడెంట్ కూడా చేస్తున్నాను. నేను కడప పార్లమెంటుకు సంబంధించినటువంటి ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పర్యటించి మా వాళ్ళ సమస్యలు నేను తెలుసుకున్నప్పుడు ముఖ్యంగా మాకు రెండు కులవృత్తులు ఉన్నాయి. అవి వచ్చేసి స్వర్ణకార, రెండు వచ్చేసి మాకు వడ్రంగి పని. ఇక్కడ ఎక్కువగా వడ్రంగి పని చేసే వాళ్ళకి మాకు అటవీ శాఖ సంబంధించినటువంటి అధికారుల నుంచి చాలా మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాటిని నిర్మూలించే విధంగా ప్రభుత్వం టింబర్ డిపో నుంచి సబ్సిడీ నుంచి సబ్సిడీగా కలప మరియు అటవీ శాఖ సంబంధించిన వారి నుంచి వేధింపులను నివారించాలని చెప్పేసి ఒకటి కోరుకుంటున్నాం. రెండవ విషయం ఏంటంటే శిల్పకళాకారుల క్వారీల నుంచి మాకు ఆలగడ్డ నుంచి వాళ్ళను రాళ్లను ఉచితంగా అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే దేవాలయాల్లో ఏర్పాటు చేసే శిల్పాల యొక్క బాధ్యత అంటే శిల్పులు చేసేటువంటి వాళ్ళకి విశ్వబ్రాహ్మణులు మాత్రమే చేయాలని చెప్పేసి ఇంకొక డిమాండ్ అడుగుదాం అడగాలని ఉన్నాము. ఇంకోటి ఏంటంటే విశ్వబ్రాహ్మణుల్లో స్వర్ణకారులు చేసేటువంటి వారికి మంగళసూత్రాలు ఇవి విశ్వబ్రాహ్మణులు మాత్రమే చేయాలని చెప్పేసి ఒక ప్రపోజల్ మీ ముందు మేము తీసుకొస్తున్నాం సార్. ఇంకోటి ఏంటంటే నేను వృత్తిరీత్యా నేను IT ఎంప్లాయీని, నేను హైదరాబాద్లో వర్క్ చేస్తూ మా మైదుకూరు నియోజకవర్గం నుంచి నేను రిప్రజెంట్ చేస్తూ ఉంటాను. కాబట్టి అమరావతిలో వంద అడుగుల విశ్వకర్మ భగవాన్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ అదేవిధంగా మా కుల వృత్తులకు అదేవిధంగా మా యువతను విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ అనేటువంటి ఒక భవనాన్ని ఏర్పాటు చేసి మా పంచవృత్తులతో పాటుగా మాకు ఆలయాల్లో పౌరోహిత్యం అనేది మా ఇంటి నుంచే పుట్టింది. కాబట్టి మొదటగా మేము దేవ బ్రాహ్మణులు, వేద బ్రాహ్మణులు, వేదంలో చెప్పబడినటువంటి బ్రాహ్మణులు మేమే. కాబట్టి మాకు ఆలయాల్లో ప్రాముఖ్యత కల్పిస్తూ ఏదైతే ఇప్పుడు అర్చక పురోహితుల్లో కూడా మాకు భాగస్వామ్యం కల్పిస్తారని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.